నిధి కోసం 2 నిలువుల లోతున తవ్వే అవసరం లేకుండా రెడీమేడ్గా పెద్ద గుంట తవ్వేసిందక్కడ. అక్కడున్న డబ్బు పాత్రని చిరకాలం క్రితమే ఎవరో తవ్వేసుకుపోయినట్లు ఆ గుంటలో పిచ్చి మొక్కలు గజిబిజిగా పెరుగున్నాయి. ఒంట్లోని రక్తం బకెట్లతో తోడేసినట్లు నిస్సత్తువ ఆవహించింది అందరినీ. తెల్ల కాగితాల్లా పాలిపోయాయి మొహాలు. గుండె ఉండవలసిన చోట గుంట పడిపోయినట్లు శూన్యమైపోయాయి మనసులు. అంతటి నిరుత్సాహాన్ని కలిగించే ఆ దృశ్యాన్ని చూసి కూడా మొహంలో ఏ భావమూ కనబడకుండా నిర్వికారంగా నిలబడ్డవాడు సాగర్ ఒక్కడే. తవ్వేసున్న నిధిని చూడగానే కలిగిన షాక్ నుంచి కొద్దిగా తేరుకున్న తర్వాత నెమ్మదిగా తల తిప్పి సాగర్ వైపు చూసింది అనూహ్య. ఆశ నిరాశలకు అతీతుడిగా స్థిరంగా నిలబడున్నాడతను. అతన్ని చూస్తున్న కొద్దీ, అతనితో సాన్నిహిత్యం పెరుగుతున్న కొద్దీ అతని మీద ఆరాధనాభావం పెరిగిపోతోంది అనూహ్యకి. మిన్ను విరిగి మీద పడ్డ తొణకడా ఇతను? మామూలు మనుషులకి సహజమైన నిరాశ, నిస్పృహలు, కోపతాపాలు ఇతనిలో మచ్చుకైనా లేవా? ఇతను మెరైన్ లైన్లోకొచ్చి అతి సమర్థుడైన కెప్టెన్ అయ్యాడు గాని ఒకవేళ యోగ మార్గాన్ని ఎన్నుకునుంటే మహాయోగి అయి ఉండేవాడా? ఎలాంటి విపత్కర పరిస్థితుల్లోనైనా సరే చలించకుండా కొండలా నిలబడే ఇతని అండలో తన జీవితం నిశ్చింతగా నిర్భయంగా గడిచిపోవడం కంటే వేరే పెన్నిది ఎందుకు తనకి? నిధి దొరకలేదన్న నిరాశ మంత్రం వేసినట్లు మాయమైపోయింది అనూహ్యకి. సాగర్కి మరింత దగ్గరగా నిలబడిందామె. భల్లూకంలా గోతులోకి దూకాడు చాంగు. అనుమాన నివృత్తి కోసం మొక్కలను పక్కకు జరిపి చూశాడు. అక్కడక్కడా పడున్న నాణాలు కొన్ని దొరికాయి. 2 బ్రిటిషు సామ్రాజ్యానికి చెందినవి, 3 ఢిల్లీ పాదుషాకి చెందినవి. అంతే. ఎంత వెతికినా ఇంకా వేరే నాణాలున్న ఛాయలు గోచరించలేదు. చేతుల్లో ఉన్న నాణాలను చూస్తూ నిలబడిపోయాడు చాంగ్. సూర్యుడు నడినెత్తి మీదకొచ్చాడు. అతని ఒళ్లంతా చెమటలు పట్టి చితచితలాడుతోంది. చేతిలో పడుతుంది అనుకున్న సంపద చేజారిపోయినందుకు వెర్రెత్తిపోయింది అతనికి. శ్వాస బుసలాగా మారింది. కోపంతో నిప్పుల్లా ఎర్రబడ్డాయి కళ్ళు. మొహం వికృతంగా మారింది. రొప్పుతూ గుంటలో నుంచి బయటకొచ్చి అందరివైపు ఉగ్రంగా చూశాడు. అతను కోపాన్ని కంట్రోల్ చేసుకోలేడు. అది తక్షణం ఎవరి మీదనన్నా చూపించాలి. లేకపోతే రక్తం మరిగిపోతూ పిచ్చెక్కినట్లుంటుంది అతనికి. ఆ సమయంలో అతనికి విచక్షణ ఉండదు. భూతద్దంలో నుండి ఫోకస్ చేసిన సూర్యరశ్మిలా తీక్షణంగా ఉన్న అతని దృష్టి సాగర్ మీద పడింది. అది గమనించాడు సాగర్. చాంగ్ తన మీదకు దాడి చేస్తే ఎదుర్కొనేందుకు రెడీగా నిలబడ్డాడు. అతన్నే చూస్తూ ముందుకొస్తున్నాడు చాంగ్. రెప్పవేయకుండా అతని కదలికల్ని అతి జాగ్రత్తగా గమనిస్తున్నాడు సాగర్. ఉన్నట్లుండి అనుకోంది జరిగింది. మెరుపు వేగంతో దిశ మార్చాడు చాంగ్. చటుక్కున అనూహ్య వైపు వెళ్ళిపోయి ఆమెను రెండు చేతులతో అమాంతం పైకెత్తేసి బాస్కెట్బాల్ ఆటగాడు బంతిని ఒడుపుగా చేజిక్కించుకుని బాస్కెట్ వైపు పరిగెత్తినట్లు ముందుకురికాడు.
ఊహించని ఆ పరిణామానికి నివ్వెరపోయాడు సాగర్. మరుక్షణం తన కర్తవ్యం గుర్తు తెచ్చుకుని చాంగు వెనకే శరవేగంతో పరిగెత్తాడు. అంత మహాకాయుడైన చాంగ్ కొండగొర్రెలా అడ్డంకులు తప్పించుకుంటూ అవలీలగా పరిగెత్తిపోతున్నాడు. అప్పటికే 300 గజాల దూరం వెళ్ళిపోయాడు అతను. సాగర్ అతన్ని తరుముతున్నాడు. క్షణక్షణానికి వాళ్ళిద్దరి మధ్య దూరం తగ్గుతోంది. చాంగ్ తనకు ఇంకో 10 గజాల దూరంలో ఉన్నాడనగా ఒంట్లోని శక్తినంతటినీ పాదాల్లోకి తెచ్చుకుని పరిగెత్తాడు సాగర్. ఎక్కువ దూరం కవర్ చేయవలసిన పరుగు పందెంలో ఎంతో కొంత శక్తిని రిజర్వులో ఉంచుకుంటారు స్పోర్ట్స్ మ్యాన్. చివరి సెకండ్లలో ఒక్కసారిగా దాన్ని మొత్తం రిలీజ్ చేసి మ్యాక్సిమం స్పీడుతో పరిగెత్తి గమ్యం చేరుకుంటారు. కానీ పరుగు పందాల్లో విజయాన్ని తెచ్చేది సెకండ్ల తేడా కాదు. సెకండ్లని చిన్న చిన్న భాగాలు చేస్తే వచ్చే అల్పమైన యూనిట్ల తేడాయే జయాన్నో అపజయాన్నో తెస్తుంది. కనురెప్పపాటులో చాంగును చేరుకుని అతని వెనక నుంచి బలంగా వాటేసుకున్నాడు సాగర్. అదే సమయంలో చాంగ్ అనూహ్యని బాస్కెట్బాల్ని విసిరేసినట్లు విసిరేశాడు. సాగర్ చాంగుని వాటేసుకోవడం, అతను అనూహ్యని విసిరేయడం రెండూ ఒకే సెకండ్లో జరిగాయి. కానీ రెండింటి మధ్య అర్ధ సెకండు తేడా ఉంది. దాని ఫలితంగా దూదికూరిన గుడ్డబొమ్మలా తేలిగ్గా గాలిలో పయనించి 20 గజాల అవతల పడిపోయింది అనూహ్య. ఆ తాకిడికి ఆమె శరీరంలోని ప్రతి ఎముక 10 ముక్కలుగా విరిగి ఉండవలసిందే. అక్కడ నేలంతా బురదగా అయి ఉండకపోతే. కుండపోతగా వర్షాలు పడే ప్రదేశం అది. ఎండపొడపడి ఆరే అవకాశం లేకుండా పైనంతా పందిరిగా దట్టంగా చెట్ల కొమ్మలు వ్యాపించున్నాయి. అందుకే నేల నాని నాని బురదగా అయ్యి స్పాంజీలా ఉంది. అదే కాపాడింది అనూహ్యని. కానీ మరుక్షణంలో అదే నేల ఆమెను కొండ చిలువలా కబళించడం మొదలు పెడుతుందని అతను అనుకోలేదు. విరిగిపోయిన బొమ్మలా పడిపోయిన అనూహ్య లేచి కూర్చునే ప్రయత్నం చేసింది. కానీ కుదరలేదు. మరింతగా బురదలో కూరుకుపోతోందామె. జరుగుతున్నదేమిటో ఆమెకు అర్థం కాలేదు. సాగర్ మాత్రం గ్రహించాడు. అది ఊబి నేల, అందులో కూరుకుపోయింది అనూహ్య. ఆమెని తక్షణం బయటకు తీసుకురావాలి తను. కానీ ఎలా ఎలా? పరిగెత్తి దగ్గరకు వెళ్ళాడు. ఉన్నట్లుండి అతని కుడిపాదం మెత్తటి బురదలో కూరుకుపోయింది. పైకి లాక్కోబోయాడు, రాలేదు. గజేంద్ర మోక్షంలో ఏనుగు కాలుని మొసలు పట్టేసుకున్నట్లు ఉందది. పళ్ళు గిట్టకరచి అతి కష్టం మీద కాలుని బయటికి లాక్కోగలిగాడతను. ఇది కాదు పద్ధతి. ముందుకు వెళ్లి తను కూడా చిక్కుకుపోవడం తప్ప ప్రయోజనం ఏమీ ఉండదు. అంగుళం అంగుళం చొప్పున నిలువున ఊబిలో దిగబడిపోతోంది అనూహ్య. భయంతో ఆమెకు నిలువుగుడ్లు పడ్డాయి. నోరు తెరిచింది. అందని దేన్నో అందుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టు చేతులు గాల్లోకి లేచున్నాయి. క్షణాలు గడిచిపోతున్నాయి. ఆలోచించుకునే వ్యవధి కూడా లేదు. దగ్గర్లోనే పెద్ద చెట్టు ఒకటి ఉంది. దాని కొమ్మ ఒకటి కొద్దిగా ఊబివైపు వంగుంది. గబగబా ఆ చెట్టెక్కాడు సాగర్. చిత్రంగా అతన్ని అడ్డగించే ప్రయత్నమేమీ చేయలేదు చాంగ్. అనూహ్య ఆర్తనాదాల్ని, సాగర్ ఆరాటాన్ని వినోదంగా తిలకిస్తూ నిలబడ్డాడు.
అనూహ్యని రక్షించడం దేవుడి తరం కూడా కాదని అతనికి తెలుసు. అనూహ్య అనుభవిస్తున్న బాధ, సాగర్ అనుభవిస్తున్న మానసిక వ్యధ రెండూ కలిసి కాక్టైల్లా కలిసి అతని శాడిస్టు మనస్తత్వానికి కిక్కిస్తున్నాయి. త్వర త్వరగా ఊబి మీదకు వాలిన కొమ్మ మీదకు వెళ్ళిపోయాడు సాగర్. మరికొంత దిగబడిపోయింది అనూహ్య. నడుము కింద భాగమంతా ఊబిలో. ఇప్పుడు కాళ్లకు గట్టిగా నేల తగలడం లేదు. మెత్తగా ఉన్న బురదను కొద్ది కొద్దిగా పక్కకు తప్పిస్తూ పాతాళానికి దారితీస్తున్నట్లుగా మరింత లోపలికి వెళ్ళిపోతున్నాయి పాదాలు. సాగర్ అంది అతని వైపు చేతులు జాస్తూ దీనంగా. అతను తన కాళ్లు కొమ్మకు మెలికవేసి తలకిందులుగా వేలాడాడు. చేతులు జాచి ఆమెని అందుకోబోయాడు. ఒక అర సెకండు క్రితమైతే ఆమె చేతులు అతనికి అంది ఉండేవే. కాని ఆ అర సెకండ్లో ఒక అంగుళం జారిపోయింది అనూహ్య. వాళ్ళ చేతులు కలుసుకోలేదు. వాటి మధ్య అంగుళం దూరం ఉండిపోయింది. చావుకి బతుకి మధ్య తేడా సరిగ్గా అర సెకండు అంగుళం. అతి కష్టం మీద మరో అంగుళం కిందకి జారగలిగాడు సాగర్. ఇక అంతకంటే కిందకొస్తే అతని కాళ్లు పట్టుదప్పిపోతాయి. అతను కూడా నిశ్చయంగా కింద పడిపోతాడు. ఆ కాస్త సమయంలోనే మరి 2 అడుగులు ఊబిలో కూరుకుపోయింది అనూహ్య. ఇద్దరి మధ్య ఇప్పుడు 1.5 అంగుళాల దూరం ఉంది. సాగర్ అంది అనూహ్య నిస్సహాయంగా. అప్పుడు వినపడింది ఉక్కు సమ్మెటతో ఇనప ఢంకా మీద కొడుతున్నట్టు బరువైన గిట్టల చప్పుడు. అప్రయత్నంగా తల తిప్పి చూశాడు సాగర్. ఇనుముతో పోత పోసినట్లు నల్లగా దృఢంగా యముడి వాహనంలా కనబడుతున్న అడవిదున్నొకటి ముట్టె వంచి ముందుకు ఉరుకుతూ వస్తోంది. మడ్డుకత్తుల్లా ఉన్నాయి దాని కొమ్ములు. కళ్లల్లో పొగరు కనబడుతోంది. మనుషుల కంటే కూడా ఎత్తుగా ఉందది. దాని దోవకి సరిగ్గా అడ్డంగా ఉన్నాడు చాంగ్. చాంగ్ తప్పుకో అన్నాడు బిగ్గరగా సాగర్. ఉలిక్కిపడి ఒక్క గెంతు గెంతి పక్కకి తప్పుకున్నాడు చాంగ్. అతన్ని కుమ్ముకోబోతున్న అడవిదున్న తన వేగాన్ని ఆపుకోలేక పరిగెత్తుకొచ్చి సాగర్ ఎక్కున్న చెట్టును బలంగా తాకింది. దున్న వేగాన్ని ఆపింది చెట్టు. ఆగి తీవ్రంగా చెట్టును చూసింది దున్న. ఆ క్షణం నుంచి ఆ చెట్టే ప్రత్యర్థిలా కనపడ్డం మొదలుపెట్టింది దానికి. మొరటు మొండి మృగాల్లో మొదటి జాతికి చెందినవి అడవి దున్నలు. అపారమైన బలంతో పాటు అసహనం కూడా ఎక్కువ వాటికి. 4 అడుగులు వెనక్కి వేసి మళ్లీ అతివేగంగా ముందు కూరుకొచ్చి గబీమని గుద్దింది చెట్టుని. చెట్టు అటు ఇటు ఊగిసలాడి మళ్లీ సరైన స్థానానికొచ్చి నిల్చుంది. అతి కష్టం మీద తను పట్టుదప్పి కింద పడిపోకుండా ఆపుకోగలిగాడు సాగర్. చాంగ్ ఇబూకాని పకర్ని చెరో చేత్తో లాక్కుంటూ దూరంగా వెళ్ళిపోవడం కనబడుతోంది. మళ్లీ వెనక్కి వెళ్లి పరిగెత్తుకొచ్చి విసురుగా చెట్టును ఢీకొంది అడవి దున్న. మళ్లీ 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 అలా అరడజను సార్లు. చెట్టు వేళ్లు భూమిలో కదిలాయి. అది పట్టు సడలింది. కొద్దిగా ఒరిగింది చెట్టు. మెల్లిగా లోపలికి వెళ్ళిపోతోంది అనూహ్య. వక్షం దాకా, మెడదాకా, గెడ్డం దాకా. ఇంకొక అంగుళం జారితే నోట్లోకి ముక్కులోకి బురదపోయి ఊపిరాడకుండా అయిపోతుంది. ఇంకోసారి చెట్టును గుద్దింది దున్న.
చెట్టు వేళ్లు భూమిలో నుంచి పెకలించుకుని బయటకొచ్చాయి. అమాంతం నేల మీద కొరిగిపోయింది చెట్టు. ఆ పడ్డం పడ్డం ఊబికి అడ్డంగా బ్రిడ్జిలా పడింది. మరుక్షణం అనూహ్యని అందుకొని శరీరంలోని శక్తి అంతటినీ చేతులతో కేంద్రీకరించి ఆమెను చెట్టు మీదకి లాగేసుకున్నాడు సాగర్. దున్న ఆగలేదు. చెవులు చిల్లులు పడేలా రంకెవేసి ఊబిలోకి దూకింది. కాలు పట్టు దొరకక లోపలికి దిగబడిపోతూ ఉంటే తేలకళ్ళు వేసి మూలుగుతున్నట్లు రంకెవేయడం మొదలుపెట్టింది. చాలా బరువున్న దాని శరీరం పూర్తిగా ఊబిలో మునిగిపోవడానికి ఒక్క నిమిషం కూడా పట్టలేదు. అనూహ్యని జాగ్రత్తగా పట్టుకుని బ్రిడ్జి మీద నడుస్తున్నట్లు చెట్టు మీద నడుస్తూ గట్టి నేలను చేరుకున్నాడు సాగర్. అక్కడ నిలబడి గాఢంగా ఊపిరి తీసుకున్నారిద్దరూ. మరో ప్రమాదం తప్పింది. ఇప్పటికి బయటపడ్డారు. అభిమానంగా అనూహ్య వైపు చూశాడు సాగర్. జాలి వేసింది అతనికి. ఫ్రెండ్స్తో ఆడుతూ పాడుతూ కాలేజీకి వెళ్ళి చదువుకునే ఈ అందమైన అమ్మాయి అంతు చిక్కని ఈ అడవుల్లో అనుక్షణం ఆపదలను ఎదుర్కొంటూ తమతో రావాల్సిన అవసరం ఎందుకొచ్చింది అసలు? ఎక్కడ విశాఖపట్నం, ఎక్కడ అండమాన్స్? దీన్నేనా విధి అంటారు? అనూహ్య అన్నాడు ఆర్ద్రంగా. కళ్ళెత్తి అతని వైపు చూసింది అనూహ్య. ఒళ్ళంతా బురద అంటుకునుంది తనకి. ఊబిలో నుంచి బయటపడ్డ ఆనందంలో కళ్లల్లో ఉబికిన అశ్రువులు చెంపల మీదుగా జారుతూ ఆ మేరకు బురదని కడిగేస్తున్నాయి. నువ్వు చాలా బాగుంటావని నీకు తెలుసా అనూహ్య అన్నాడు సాగర్. చురుగ్గా చూసింది అనూహ్య. ఇలా మట్టి కొట్టుకుపోయి ఉంటే బాగున్నానా? మీరు జోక్ చేస్తున్నారు అవునా? కాదు, నువ్వు చెప్పలేనంత బాగుంటావు. ఇలా బురద అంటగట్టుకునున్న మట్టిలో మాణిక్యంలా ఉన్నావు నిజం. సంతోషంతో నవ్వొచ్చింది అనూహ్యకి. ఎలా ఉన్నా సరే బాగున్నానని అనిపిస్తుందంటే దాని అర్థమేమిటో తెలుసా? ఏమిటి? దృష్టిలోపం. అది ఎందుకొస్తుందో తెలుసా? ఎందుకొస్తుంది? ప్రేమరోగం ముదిరితే. అలాగే ఉంది చూడబోతే. ఇద్దరూ నవ్వుకొని ఒకళ్ళ చుట్టూ ఒకళ్ళు చేతులు వేసుకుని నడవడం మొదలుపెట్టారు. ఒక చెట్టు మీద చిటారు కొమ్మ మీద కూర్చున్న చిన్న పిట్టొకటి వీళ్ళని పలకరిస్తున్నట్లు చిన్నగా కూయడం మొదలుపెట్టింది. తీక్షణంగా ప్రకాశిస్తున్న సూర్యుడికి అడ్డంగా ఒక మబ్బు తునకొచ్చి నీడను పరిచింది. దగ్గరలోని సెలయేటి మీద నుంచి వీస్తున్న పిల్ల తెమ్మెరలు చల్లగా ఉన్నాయి. తనలో తనే మృదుమధురంగా గీతాలాపన చేసుకుంటున్నట్లు చిరుసవ్వడితో గలగలా ప్రవహిస్తోంది సెలయేరు. అనూహ్య కాళ్ళు అక్కడ ఆగిపోయాయి. నేను తక్షణం స్నానం చెయ్యాలి, లేకపోతే ఈ బురద ఇలా ఒంటి మీదే గెడగట్టేసింది. ఎవరొద్దన్నారు? చెయ్యి. కానీ నాకిలా పరిగెత్తే నీళ్లను చూస్తే భయం. అవి కదిలిపోతుంటే కళ్ళు తిరిగి నేను కొట్టుకుపోతున్నట్లు భ్రమ కలుగుతుంది. నేను పట్టుకోనా?
నునుసిగ్గుతో తలాడిస్తూ వద్దు అంది అనూహ్య. అలా చెప్పడంలో సరే అన్న భావమే ప్రస్ఫుటంగా కనబడుతోంది. నీళ్లలోకి దిగారు. స్వచ్ఛంగా ఉన్నాయి నీళ్లు. అతను ఒక చెయ్యి పట్టుకునుంటే రెండో చేత్తో ఒళ్ళు రుద్దుకుంటూ స్నానం చేసింది అనూహ్య. ఇద్దరూ పైకొచ్చారు. తడిబట్టలు బరువుగా ఒంటికి అతుక్కుపోతూ ఉంటే నడవడం కష్టంగా ఉందామెకి. అతని మీద తన బరువంతా ఆనించి మెల్లగా నడుస్తోంది. చాంగు వీళ్ళని ఎక్కడికి లాక్కెళ్ళుంటాడు? ఆ గుహ దగ్గరికేనా అని అడిగింది. సాలోచనగా భుజాలు ఎగరేశాడు. అయ్యుండొచ్చు. ఏమైనా ఇప్పుడు మన నెక్స్ట్ డ్యూటీ అదే, వాళ్ళని వెతుక్కుంటూ వెళ్లడం. కొంతసేపటి తర్వాత గుహని సమీపించారు. గుహద్వారం దగ్గరే నిల్చునున్నాడు డ్రాకులా. బిక్కుబిక్కుమంటూ లోపల కూర్చునున్నారు పకర్, ఇబూకా. సాగర్ కనబడగానే వాళ్ల మొహాలు వికసించాయి. అనూహ్యను చూసి ముందు ఉలిక్కిపడి తర్వాత పళ్ళు పటపటా కొరికాడు చాంగ్. అతనికి పట్టలేనంత ఆశ్చర్యం కూడా కలిగింది. ఊబిలో పడేసిన ఈ పిల్లను అవలీలగా రక్షించి తీసుకొచ్చేశాడా ఈ సాగర్? అయితే ఇంకితన్ని అల్లాటప్ప మనిషిగా చూడకూడదు. అసాధ్యుళ్లాగే ఉన్నాడతను. ఇతని విషయంలో కాస్త ఎక్స్ట్రా జాగ్రత్త తీసుకోవాలి తను. తన అలవాటుకి విరుద్ధంగా. తప్పదు మరి. తుపుక్కుని ఉమ్మేశాడు. ఇదిగో, నువ్వింక మాతో పాటు ఉండడానికి వీల్లేదు అన్నాడు సాగర్తో. నిధి కోసం వేట బురదగుంటలో చేపల వేటలా తుస్సుమంది. రసగుల్లలాంటి ఈ పిల్లను మాత్రం ఇక్కడ వదిలేసి నువ్వు ఇంకెక్కడికైనా దయచేయి అన్నాడు మొరటుగా. మిస్టర్ చాంగ్ ఉరఫ్ డ్రాకులా అన్నాడు సాగర్ శాంతంగా. నువ్వు పరమ లుచ్చాగాడవని తెలిసినా కూడా నిన్ను కాపాడడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాను నేను. ఎందుకంటావ్? నేనొక షిప్పు కెప్టెన్ని. నా షిప్పులో ఎక్కిన ప్రయాణికులందరినీ క్షేమంగా దరిచేర్చడం నా నైతిక బాధ్యత. తలచుకుంటే నిష్ప్రయోజనమైన నీ జీవితాన్ని క్షణంలో అంతం చేయగలను. కానీ చట్టాన్ని నా చేతుల్లోకి తీసుకుని ఒక మనిషి ప్రాణాన్ని తీయడం తప్పని నమ్మే మనిషిని నేను, తెలిసిందా? ఆగ్రహంతో ఊగిపోతూ అతని మీదకు దూకబోయాడు చాంగ్. ఆగు అన్నాడు సాగర్ అధికారం ఉట్టిపడే స్వరంతో. సందేహంగా చూస్తూ ఆగాడు చాంగ్. హీనాతి హీనమైన నీ చరిత్రంతా నాకు తెలుసు చాంగ్. డబ్బు మీద ఆశతో, శాడిస్టు మెంటాలిటీతో నువ్వు చేసిన కిరాతకాల లిస్టు నా దగ్గరుంది, చెప్పమంటావా? వింటున్న చాంగు కళ్ళు చీమ తలకాయల్లా చిన్నవిగా అయ్యాయి. గబగబా చెప్పడం మొదలుపెట్టాడు. నీతో పనిచేసిన సాటి నావికుల మీద కోపమొస్తే వాళ్ళని ఏ మారుమూలనున్న తీరానికో తీసుకెళ్లి వాళ్ల సమాధులు వాళ్ల చేత తవ్వించి సజీవంగా ఖననం చేశావు. ఉత్త చేతులతో గొంతులు నులిమి చంపావు కొంతమందిని. మంచులా అతి చల్లగా ఉన్న నీళ్ల పీపాల్లో పసిపాపలను ముంచి ప్రాణాలు తీశావు. ముక్కు పచ్చలారని చిన్నపిల్లలను గాల్లోకి ఎగరేసి వాళ్ళు కింద పడేలోగా ఆ సుకుమారమైన శరీరాల్లోకి ఎన్ని బుల్లెట్లు పేల్చగలనో అని ప్రయత్నించి చూసేవాడివి.
మనుషుల పాదాలకు తాడు కట్టి తలకిందులుగా వేలాడదీసి ఆ స్థితిలో వాళ్ళెంతసేపు బతకగలరు అని నీ నేస్తాలతో పందాలు కట్టేవాడివి. బతికున్న వాళ్ళ శరీరాలు నిలువునా చీల్చేవాడివి. తలలకు కడుపుకి కన్నాలు పెట్టి గోళ్లు కళ్ళు పీకేసేవాడివి. నీ కుతూహలం కోసం జంతువుల ఇంద్రియాన్ని మానవ స్త్రీల శరీరాల్లో అని ఆగి అతి కష్టం మీద కోపాన్ని అదుపులోకి తెచ్చుకున్నాడు సాగర్. కాలభైరవు లాంటి కుక్కల్ని ఉసిగొలిపి మనుషుల్ని గుడ్డ పేలికల్లా చింపించి చంపేవాడివి నువ్వు. ఎలక్ట్రిక్ షాక్ ఇచ్చి ప్రాణాలు తీసేవాడివి. లోహాల్ని అతికించడానికి ఉపయోగించే సోలారిటింగ్ ఐరన్తో వాతలు పెట్టేవాడివి. ఒక్క ముక్కలో చెప్పాలంటే నీలా ఇన్ని ఘోరాలు చేయించినవాడు చరిత్రలో ఇంకొకడే ఉన్నాడు చాంగ్. అతను హిట్లర్. అతని పాలనలో ఆర్యుల సంతతైన జర్మన్లు తమ జాతిని నిర్నిమేషంగా నాశనం చేయడానికి కంకణం కట్టుకుని తలపెట్టిన మారణ హోమంలో చేసిన నేరాలు ఘోరాలు ఇలాంటివే. వాళ్ళని మించిపోయావు నువ్వు. నిజం చెప్పాలంటే నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి కాకులకి గెద్దలకి వెయ్యాలని నాకు తహతహగా ఉంది చాంగ్. కానీ చెప్పానుగా, చట్టాన్ని నా చేతుల్లోకి తీసుకోను. నిన్ను సురక్షితంగా తీసుకెళ్లి ఇండియన్ పోలీసులకు అప్పచెబుతాను. నువ్వు ఏ దేశంలో ఈ నేరాలు చేశావో ఆ దేశానికి నిన్ను పంపిస్తారు వాళ్ళు. నాజీ జర్మన్లు తాము చేసిన నేరాలకు గాను న్యూరెంబర్గ్ విచారణలో శిక్ష పొందినట్లు నువ్వు కూడా అతి తీవ్రమైన శిక్ష అనుభవించాలని ఆశిస్తున్నాను Chang. Wish you bad luck. దెయ్యం పట్టిన వాళ్ళ పెద్దగా కేకలు వేశాడు చాంగ్. ఇవన్నీ నీకెలా తెలుసు? తెలుసు అంతే. అతి వేగంగా వచ్చి సాగర్ గొంతు పట్టుకున్నాడు చాంగ్. వదులు అన్నాడు నిర్భయంగా. నువ్వు ఈ ద్వీపంలో నుంచి తప్పించుకుని బయటపడాలంటే బోటు ఒకటి కావాలి. ఆ బోటు ఎక్కడుందో తెలిసిన మనిషిని నేనొక్కణ్ణే. స్లో మోషన్ పిక్చర్లోలాగా నెమ్మదిగా చేతులు పట్టు సడలించాడు చాంగ్. అతి మెల్లగా చేతులు వెనక్కి తీసుకున్నాడు. ఉంది బోటు నడపడానికి నీ బోటు దున్నపోతులాంటి మనిషి ఒకడు అవసరం నాకు. పైగా బోట్లో చాలా బరువైన సరుకు రవాణా చేయబోతున్నాం. సరుకా? ఏం సరుకు? అన్నాడు చాంగ్ అనుమానంగా. నిర్లక్ష్యంగా భుజాలు ఎగరేశాడు సాగర్. బంగారం, వెండి, నగలు, నాణాలు, ఎక్సెట్రా ఎక్సెట్రా. నిలువుగుడ్లు పడ్డాయి చాంగుకి. బంగారమా? బంగారం ఎక్కడిది? కొంపదీసి నువ్వు? అవును, నీ ఊహ కరెక్టే. నిధి ఎక్కడుందో కనిపెట్టాను నేను. చాంగు మొహంలో త్వర త్వరగా రంగులు మారాయి. తను వింటోంది జీర్ణించుకోవడానికి చాలాసేపు పట్టింది అతనికి. వెదవది, అయితే సాధించావన్నమాట అన్నాడు ఉత్సాహంగా. సంబరపడకు, ముందుంది నీ ముసళ్ల పండగ అన్నాడు సాగర్. అది చెవిన పెట్టలేదు చాంగ్. ముందు నిధిని చేరుకుంటే తర్వాత వీళ్ళందరి సంగతి తేల్చవచ్చును అనుకుంటున్నాడు అతను. అనూహ్య భుజం చుట్టూ చేవేసి నిబ్బరంగా గుహలోకొచ్చాడు సాగర్. కోపాన్ని దిగమింగి అయిష్టంగానే కొద్దిగా పక్కకు తప్పుకుని దారిచ్చాడు చాంగ్. లోపలికి రాగానే ఆనందంగా అతన్ని చుట్టుముట్టేశారు ఇబూకా, ఫకర్, ఒరాంగుటాన్, స్వరూప, సింగు.
ఇంతవరకు జరిగిందేదో జరిగిపోయింది. ఇక నుంచి మనం క్రమశిక్షణతో ఒక క్రమ పద్ధతిలో ముందుకు సాగాలి. లేకపోతే ఇక్కడి నుంచి బయటపడడం కష్టం. ఓకే అన్నాడు సాగర్. వెంటనే పరిస్థితిని తన కంట్రోల్లోకి తెచ్చుకుంటూ ఆర్డర్స్ ఇవ్వడం మొదలుపెట్టాడు. ఇబూకా, చీకటి పడిపోతుంది ఇంకో గంటలో. ఇంక నువ్వు వంట ప్రయత్నాలు మొదలుపెట్టు. చాంగ్, నువ్వెళ్ళి కట్టెలు కొట్టుకురా. అనూహ్య, నువ్వు స్వరూపతో కలిసి గుహ శుభ్రం చేయి. సింగ్ సాబ్, మీరు కాసేపు విశ్రమించండి. గబగబా పనుల్లో మునిగిపోయారందరూ. ఉడతాభక్తి ప్రదర్శిస్తున్నట్లు తను కూడా వాళ్లతో పాటు హడావిడిగా అటు ఇటూ తిరుగుతోంది ఒరాంగుటాన్. సాగర్ చెప్పినట్లు తను చేయవలసి రావడం తల కొట్టేసినట్లుంది చాంగుకి. కాని బంగారం మీద ఆశతో అతను పౌరుషాన్ని దిగమింగి సమయం కోసం కాచుకునున్నాడు. ఫకర్, వెళ్ళు, వెళ్ళి నీ బూమరాంగ్తో మళ్లీ ఒక కోడినో కొక్కిరైనో కొట్టుకురా అన్నాడు ఇబూకా ఉత్సాహంగా. మళ్లీ సాగర్ నాయకత్వం కింద క్రమశిక్షణతో పనులు జరగడం అతనికి సంతోషంగా ఉంది. ఇబూకా మాటలు వినగానే ఎప్పుడూ లేంది ఫకర్ మొహం చిట్లించాడు. అన్నీ నాకే చెబుతావేం? నేనిప్పుడు నీ నౌకర్ని కాను. నువ్విప్పుడు నా బాస్వి కావు. ఆ హోదాలు ఆ బాధలు అన్ని షిప్లోనే. ఇది అడవి. ఇక్కడ ఎవరు ఎవరికీ బానిసలు కారు. అంత కోపమెందుకు ఫకర్? ఇప్పుడు నేనేమన్నానని అన్నాడు ఇబూకా ఆశ్చర్యంగా. జవాబు చెప్పకుండా ధుంధుంలాడుతూ వెళ్ళిపోయాడు ఫకర్. అతని ప్రవర్తన వింతగా కనపడింది సాగర్కి. పెద్దవాడైన సింగ్ మగత నిద్రలోకి జారిపోయాడు. వెంటనే స్వరూప వెళ్లి చాంగ్తో ఏదో గుసగుసగా చెప్పింది. అది గమనించాడు సాగర్. హఠాత్తుగా ఆ గాలిలో విషం అలుముకున్నట్లు అనిపించింది అతనికి. ఇది వరకులోని కొత్త అనుమానాలు స్పర్ధలు బయలుదేరినట్లు అనిపించింది. ఫకర్కి ఉన్నట్లుండి అంత కోపం ఎందుకొచ్చింది? అలాంటి తత్వం కాదే అతంది. అరగంట తర్వాత తిరిగి వచ్చాడు ఫకర్. అతని చేతిలో జెయింట్ సైజు తేనె తుట్టుంది. ఇంకేం దొరకలేదు బాస్, తేనెపట్టు కనబడితే కొట్టుకొచ్చా అన్నాడు సంజేషి చెబుతున్నట్లు అతను ఎందుకో పక్కచూపులు చూస్తున్నాడు. అతన్ని పరిశీలనగా చూశాడు సాగర్. పెద్ద పెద్ద ఆకులు తెంపుకొచ్చి వాటిని దొన్నెల్లా చేసి తేనె పిండారు. పిండోరబోసినట్లున్న వెన్నెల్లో కూర్చుని మధురాతి మధురంగా ఉన్న ఆ తేనె తాగుతుంటే హాయిగా ఉంది. తర్వాత ఒక్కొక్కళ్ళు నిద్రలోకి జారారు. అర్ధరాత్రయ్యాక నెమ్మదిగా లేచాడు సాగర్. సవ్వడి చేయకుండా అనూహ్య దగ్గరకొచ్చాడు. ఒకసారి బయటికి రా అన్నాడు గుసగుసగా. ఎందుకు? నిన్ను కొరుకు తినడానికి కాదులే, రా. మెల్లగా లేచి కూర్చుంది అనూహ్య. దొంగలా పడుకుని గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు చాంగ్. సింగు ముడుచుకుని పడుకునున్నాడు. అతని పక్కనే స్వరూప, కొంచెం దూరంలో కోతి. ఇబూకా ఏడి? ఫకర్ కూడా లేడే. ఏమయ్యారు వీళ్ళిద్దరూ? సాగర్ నొసలు ముడిపడ్డాయి.
చాకుని సరిచూసుకుని బొడ్లో దోక్కున్నాడు. అనూహ్యతో కలిసి బయటకొచ్చాడు. గుండ్రటి మెర్క్యూరీ లైట్లా వెలిగిపోతున్నాడు చంద్రుడు. ఆ వెన్నెట్లో అడవి అతి మనోహరంగానూ అతి భయంకరంగానూ కూడా కనబడుతోంది. ఏవేవో చిత్రమైన శబ్దాలు, కీచురాళ్ల రొద, నిర్విరామంగా కప్పల బెకబెకలు, మధ్య మధ్య క్రూరమృగాల అరుపులు. వాళ్ల పాదాల కింద ఎండుటాకులు విరుగుతున్న చప్పుడు కూడా యాంప్లియర్లో వినపడినట్లు అతి పెద్దగా వినబడుతోంది. మధ్య మధ్య సర్పాలు సరసరా పోకుతున్నట్లు సన్నటి సవ్వడి. మంచులో తడిసిన పచ్చగడ్డి వాసన అక్కడంతా అలుముకునుంది. వీటన్నింటి మధ్య ఎవరో ఆయాసపడుతూ అతి ప్రయాస మీద శ్వాస పీలుస్తున్న చప్పుడు. వాళ్లు ఆగిపోయారు. దృష్టి ముందుకు సారించాడు సాగర్. ఎదురుగుండా పడున్నాడు ఒక మనిషి. కారు కంటే కూడా కారు నలుపులో ఉన్నాడు. కళ్ళు చిట్లించి చూశాడు సాగర్. ఆ నలుపు అతని ఒంటిది కాదు, అవి my God, రాక్షసి చీమలు అన్నాడు సాగర్. చీమలా? ఎక్కడా అంది అనూహ్య బెదిరిపోతూ. చూడు అతని ఒంటి నిండా. అరెరే పాపం. ఆ మనిషి శరీరం నిండా సూది మనం మోపడానికి వీల్లేకుండా డ్రైవర్ యాంట్స్ అనే చీమలున్నాయి. వాటికి కళ్ళుండవు, పూర్తిగా గుడ్డివి. స్థిర నివాసం కూడా ఉండదు వాటికి. లక్షోపలక్షల చీమలు కిలోమీటర్ల పొడుగున బారు తీర్చి మహాసైన్యంలా వెళ్ళిపోతుంటాయి. తమ మార్గంలో ఉన్న ఏ ప్రాణినైనా కొరికి తినేస్తాయి, చటాకు మాంసం మిగల్చకుండా. అవి వెళుతున్న దారిలో పడుకోబెట్టారు ఆ మనిషిని ఎవరో. అప్పటికే అతని చర్మాన్ని కండల్ని పీకు తినేసేయవి. కొన ఊపిరితో పడున్నాడతను. సాగర్ గొంతు వినగానే గుర్తుపట్టినట్లు సార్ అన్నాడు అతి హీన స్వరంతో. నూతిలో నుంచి వస్తున్నట్లుంది అతని గొంతు. ఎవరు? నేను, ఇబుకా. అవే అతని చివరి మాటలు. అదే అతని చివరి శ్వాస. దుస్సాధ్యమైన ఆ బాధ నుంచి అతనికి విముక్తి ప్రసాదించింది మృత్యువు. అయ్యో అయ్యో, ఏమైంది ఇబుకా అంది అనూహ్య దుఃఖంతో. అతని దగ్గర్నుంచి సమాధానం లేదు. అతని ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయని అర్థమైంది సాగర్కి. ఆ రాక్షసి చీమలు ఎదురైతే ఏనుగులు, పెద్ద పులి లాంటి జంతువులే బెదిరి పక్కకి తప్పుకుంటాయి. ఏ జంతువునో ఆ పళంగా మింగేసిన కొండ చిలువ బద్ధకంతో కదల్లేక పడుకునుండిపోతే రాక్షస చీమలు కొండ చిలువని దాని కడుపులో ఉన్న జంతువుని కూడా ఆరగించేస్తాయి. ఇక మనుషులనగా ఎంత? ఆ రాక్షస చీమలు ఎవరి ఇంట్లోనన్నా ప్రవేశిస్తే వాళ్ళు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని అడవుల్లోకి పారిపోతారు. అవి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు తిరిగొచ్చి చూస్తే ఇంట్లోని తినదగ్గ వాటినన్నింటినీ తినేసుంటాయి రాక్షస చీమలు, నల్లులు, బల్లులు, పిల్లులతో సహా. వాటికి చిక్కిన మనిషి ప్రాణాలతో బయటపడ్డం కల్లా అని సాగర్కి తెలుసు. గుండె నీరైపోగా చాలాసేపు నోటమాట రాకుండా అలాగే చూస్తూ నిలబడిపోయాడు సాగర్.
మెల్లిగా సాగర్ పెదవులు బిగుసుకున్నాయి. సామాన్యుడైన ఇబూకాని అంత దారుణమైన మరణానికి గురిచేసిందెవరు? ఫకరా? ఎందుకు చేస్తాడలా? సాయంత్రం కొద్దిగా ఘర్షణ పడినందుకేనా? అంత పాషాణ హృదయుడు కాడే అతను. హఠాత్తుగా గుర్తొచ్చింది సాగర్కి నిన్న ఫకర్ తేనె తీసుకురావడం. తేనె అది కేవలం కాకతాళీయమేనా? లేదా అతను మనసులో కసిపెట్టుకుని ఇబూకా శరీరానికి తేనె రాసి చీమలబారు దారిలో? అంతకంటే ముందుకు ఆలోచించడానికి నిరాకరించింది అతని మనసు. అసలు ఫకరేడి ఎక్కడికి వెళ్ళిపోయాడు? మళ్లీ ఇంకో ఆలోచన వచ్చింది. ఇది ఫకర్ పని అయ్యుండదా? అతన్ని ఇబూకాని కూడా ఎవరన్నా? ఒళ్ళు జలదరించింది. ఎవరు చేసుంటారలా? ఇలాంటి కిరాతకమైన పనులు చేయగలిగిన వాడు చాంగ్ ఒక్కడే. అతని ఇబూకాని ఫకర్ని కూడా ఫినిష్ చేసేసి ఉంటాడా? ఎందుకు? తనకు ఇలాంటి గతే పడుతుందని హెచ్చరిక ఇది. చనిపోయిన ఇబూకా శరీరాన్ని చీమలు తినడం పూర్తయింది. అతన్ని వదిలి గుడ్డిగా ముందుకు సాగాయవి. కిలోమీటర్ పొడుగున్న చీమల బారు ఆ పాయింట్ని దాటి సరిగ్గా గంట దాటింది. అన్నీ వెళ్ళిపోయాక చూస్తే తెల్లటి అస్థిపంజరం గోళ్లతో జుట్టుతో మాత్రం మిగిలింది. దాని కాళ్ళు చేతులు తాళ్లతో కట్టేసున్నాయి. నోట్లో గుడ్డలు కుక్కున్నాయి. అతి భయంకరమైన చావు చచ్చాడు విశ్వాసపాత్రుడైన నౌకరు ఇబూకా. అంతా అయోమయంగా ఉంది. వెక్కి వెక్కి ఏడుస్తోంది అనూహ్య. ఎంత ఘోరం! మనుషులా రాక్షసులా ఈ పనిచేసింది? మౌనంగా ఆమె భుజం తట్టి నెమ్మదిగా ముందుకు నడిచాడు సాగర్. ఎక్కడికి వెళుతున్నావు అంది అనూహ్య మెల్లగా. ఒక విశేషం చూపిస్తాను నీకు. నిదున్న చోట అంది నిరాసక్తిగా. కాదు, ఇంకో విచిత్రం. ఏంటది అని అడుగుతూనే ఉలిక్కిపడింది అనూహ్య. ఉన్నట్లుండి నక్కొకటి శోకం పెట్టడం మొదలెట్టింది. తలెత్తి చూసింది అనూహ్య. ఎదురుగా పెద్ద కొండ, దానిమీద పెద్ద బండ. ఆ బండ మీద కూర్చుని మోరజాచి ఏడుస్తున్నట్లు ఊళవేస్తోంది ఒక నక్క. దాని వెనకగా చంద్రుడు కనబడుతున్నాడు. ఎందుకో దిగులుగా గుండె నీరైపోయేటట్లు ఉంది ఆ దృశ్యం. ఉన్నట్లుండి కొండమీద నుంచి ఒక బండరాయి దొర్లుతూ వచ్చి వాళ్ల ముందాగింది. అప్పుడు కొండమీద కనపడింది ఆ ఆకారం. ఆ ఆకారాన్ని చూస్తూనే కెవ్వున అరిచింది అనూహ్య. ఏంటది అంది బెదురుగా. చిన్నగా నవ్వి తెలుస్తుందిలే రా అంటూ ఆమెకు చెయ్యి అందించాడు సాగర్. దాన్ని పట్టుకుని సందేహంగా నడిచింది అనూహ్య. వాళ్ళు కొండెక్కడం చూడగానే నక్క బండమీద నుంచి దూకేసి అదృశ్యమైంది. ఆ వింత ఆకారం కూడా పారిపోవడానికి సిద్ధమైనట్లు ఓ కాలు వెనక్కి పెట్టి కొంచెం పక్కకు తిరిగి నిలబడింది. క్షణంలోనే సాగర్, అనూహ్య ఆ ఆకారానికి దగ్గరయ్యారు. నరవానరంలా ఉందది. ఒక్క దూకులో పారిపోబోతూ సాగర్ని స్పష్టంగా చూడగానే ఆగిపోయింది. సాగర్ చెయ్యెత్తి ఆగండి, వెళ్ళిపోకండి అన్నాడు మృదువుగా. ఆశ్చర్యంగా నోరు తెరిచింది అనూహ్య.